mesharasi వారికి అనుకున్న పనులలో, కార్యక్రమాలలో పురోగతి కాస్తంత నిదానంగా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినప్పటికీ మిమ్మల్ని ఆదరించేవారు ఉండి మీకు కావాల్సినటువంటి పనులు చేసి పెట్టేవారు ఉన్నప్పటికీ పనులలో మాత్రం జాప్యం జరుగుతుంది. కొన్ని అనుకోని ఆటంకాలు ఏర్పడటము, అనుకోనటువంటి అంశాల వలన ఆలస్యంగా పనులు జరుగుతాయి. తద్వారా కాస్తంత ధన నష్టము, మనశ్శాంతి నష్టపోయే విధంగా ఉంటుంది. వ్యయస్థానంలో శని, లాభస్థానంలో రాహువు, పరపతి పలుకుబడి కలిగినటువంటి వాళ్లతో పరిచయాలు మరింతగా పెంచుకోగలుగుతారు. రాజకీయ పరమైనటువంటి అంశాల రీత్యా మరింత ఆలోచనలు కలిగి ఉంటారు. ఏదైనా ఒక ప్రయత్నం చేద్దాము, అదృష్టాన్ని పరీక్షించుకుంటే బాగుంటుంది అన్న నేపథ్యంలో కొన్ని ఆలోచనలు అవి నెరవేరుతాయి. వాస్తవిక రూపంలో, ప్రణాళికల రూపంలో ప్రవేశపెట్టగలుగుతారు. అంటే ఆలోచన ఉంది, ఒక ప్లాన్ వేసుకోగలుగుతారు, వాటిని ఇంప్లిమెంట్ చేసుకోగలుగుతారు. కాస్తంత అనుకూలమైన వాతావరణం నిదానంగా ఏర్పడుతుంది. స్నేహితుల ద్వారా శుభవార్తలను వినగలుగుతారు. పంచమ స్థానంలో కుజుడు, కేతువు, తృతీయ స్థానంలో రవి, గురువు. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. కొన్ని పూజలు, క్రతువులు, కార్యక్రమాలు జరిపించుకోవాలి, స్వయంగా చేసుకోవాలి అన్న ఆలోచనలు ఏర్పడతాయి. పెళ్లికి సంబంధించినటువంటి అంశాలలో నలుగురు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నప్పటికీ ఏవో ఒక విధమైనటువంటి ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆటంకం ఏర్పడుతుందన్నా కదా అని మధ్యవర్తికి ఫోన్ చేసి కొన్నాళ్ళు పెళ్లి సంబంధాలు ఏమీ వెతకొద్దు, మాకు ఇంట్రెస్ట్ లేదు అని మాత్రం చెప్పొద్దమ్మా. ప్రస్తుతం పరిస్థితులు నిదానంగా ఉన్నాయి, కాస్తంత చికాకు కలిగించే విధంగా ఉన్నాయి. ఇప్పుడు సంబంధాలు వచ్చినప్పటికీ అవునని కానీ కాదని కానీ ఏది తేల్చి చెప్పనటువంటి పరిస్థితి. అంత మాత్రమే. మన వైపు నుంచి ప్రయత్నాలు మాత్రం ఆపకూడదు. ఇది గ్రహించి మెలగండి. చాలా మంది గోచార రీత్యా పరిస్థితులు బాలేదు లేదా జాతక రీత్యా పరిస్థితులు బాలేదనగానే ముందర పెళ్లి ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నారో అవి అర్ధాంతరంగా మీ అంతటా మీరే ఆపేస్తారు. ఆపేస్తే ఎలా ముందుకు కదులుతుంది? మనమే ఆపేశాము, ప్రయత్న లోపం ఉంది, పనులు ఎలా జరుగుతాయని మనం అనుకుంటాము. మధ్యవర్తికి కళాఖండిగా మనం చెప్పాం కాబట్టి ఆ ఇప్పట్లో వాళ్ళు చేసుకునే ఇంట్రెస్ట్ లేదని ఏమైనా సంబంధాలు వచ్చినా కూడా వాళ్ళు దారి మళ్లించడం అనేది జరుగుతుంది. మనకి సంబంధాలు రాలేదని మనం తర్వాత బాధపడితే ఏం ఉపయోగం? తల్లిదండ్రులుగా పెద్దవాళ్ళగల మర్యాద తీసుకొని మనం కొన్ని వ్యవహారాలు నడిపేటప్పుడు కాస్తంత నిదానంగా ఆలోచించాలి. ఏదైనా పని ప్రారంభించినప్పుడు అది మనమంతట మనమే మధ్యలో ఆ పనులు ఆపకూడదు. పనులు జరగకపోవడం వేరు విషయము, మనం ఆపడం వేరు విషయము. ఇది చాలా సున్నితమైనటువంటి అంశం అండి. చాలా మంది ఇక్కడే తప్పులు చేస్తున్నారు. అందుకనే ఇంత వివరంగా చెప్పడం అనేది జరిగింది. ఇది గ్రహించి మెలగండి. వ్యాపార రీత్యా కొన్ని నూతన ఆలోచనలను ప్రవేశపెట్టగలుగుతారు. మంచి ధనాదాయాన్ని అందుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. ఇండైజెషన్ వలన ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా తొందరగా అనారోగ్యాల బారిన పడతారు. అప్రమత్తంగా ఉండండి. రుణ సంబంధమైనటువంటి అంశాలు, బ్యాంకు రుణాల కోసం చేసే ప్రయత్నాలు కలిసే వ్యక్తుల ద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మీరు అనుకున్న విధి విధానంగా కొన్ని రుణాలను అందుకోగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. విద్య రీత్యా తీసుకునే ఎడ్యుకేషన్ లోన్కి సంబంధించి స్వల్పమైన చికాకులు ఏర్పడవచ్చు, అంత మాత్రమే. ఆఖరి నిమిషంలో మాత్రం అందుకోగలుగుతారు. రుణం తీసుకొని హయ్యర్ ఎడ్యుకేషన్ చేయాలనుకునే వారికి కాలం అనుకూలంగానే ఉంటుంది. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు గ్రీన్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు గణపతి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. అవకాశం ఉన్న వాళ్ళు ఈ రుణ సంబంధమైన సమస్యలు, ఆదాయం లేక ఇబ్బందులు పడుతున్న వారు రాబోయే శ్రావణ మాసంలో శ్రీ లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని జరిపించండి. ఆదాయ మార్గాలు మరింతగా పెరుగుతాయి. అనుకూలమైన వ్యాపారం ఏర్పడుతుంది. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో తరచూ గుగ్గిలం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది.